పంచాయతీరాజ్ రాజ్ కమిషనర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టిన తెలంగాణ సర్పంచుల సంఘం సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని హిమాయత్ నగర్ లోని పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగిన తెలంగాణ సర్పంచుల సంఘం ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నా తమ బిల్లులు చెల్లించడం లేదని ఆందోళన రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలి గ్రామ పంచాయతీ అభివృద్ధి పనులు పెండింగ్ బిల్లులు చెల్లించాలి పంచాయతీ అధికారుల నిర్లక్ష్యంతో తమ బిల్లులు పెండింగ్ ఉన్నాయి పెండింగ్ బిల్లులు ఇవ్వక ఎంతో మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నారు పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే అధికారులను గ్రామాలలో తిరగనివ్వం మేము అభివృద్ధి చేసిన శ్మశాన వాటికలకు రైతు వేదికలకు నూతన గ్రామ పంచాయతీ భవనాలకు మనవరు మన బడులకు తాళాలు వేస్తామని హెచ్చరించారు కాంగ్రెస్ ప్రభుత్వం దిగిరాకపోతే గ్రామ స్థాయి నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు ఉధృతం చేస్తాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరి నచ్చించాలని నినాదాలతో ఆందోళన చేశారు

అధికారుల వైఖరి సర్పంచ్ లా పెంచిన సర్పంచ్ లా పెండింగ్ బిల్లును గ్రామ పంచాయతీలో అభివృద్ది పనులు చేసిన సర్పంచ్ లా పెండింగ్ బిల్లును చేసిన సర్పంచ్ లా పెండింగ్ బిల్ల పై అధికారులు అభివృద్ది పనులు చేసిన సర్పంచ్ పెండింగ్ బిల్ల పైన అధికారులు పంచాయతీరాజ్ అధికారులు పంచాయతీ రాజ్ అధికారులు బిల్ల పైన పంచాయతీ రాజ్ అధికారులు పంచాయతీ అధికారులు పంచాయతీ రాజ్ గ్రామాల్లో అభివృద్ది పనులు చేసిన సర్పంచ్ లా పెండింగ్ బిల్లను గ్రామాల

గ్రా పంచే గ్రామ పంచే గ్రామ పంచే ఏ

చాలా ఈ ప్రభుత్వం దురదృష్టకరం ఎందుకంటే ఎక్కడనైనా ఎప్పుడైనా ఏ ఎన్నికలలో కూడా ఉన్న ప్రజాప్రతినిధి సొంతం డబ్బులు పెట్టుకొని గ్రామాల్లో అభివృద్ధి చేసిన డాక్లాగ్ లేవు అది కేవలం తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది ఐఏఎస్ అధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీలు ఆదేశాలు ఇచ్చి కలెక్టర్లు డిపిఓ డిఎల్పిఓ ఎంపీఓ ఎంపీడీఓ కానించాలి మాకు మెమోలు జారీ చేసాం అభివృద్ధి పనులు చేయక చేయకపోతే అని చెప్పిన ఈ అధికారులు ఇవాళ దాదాపు ఈ మా పదవి కాలం అయిపోయి ఏడు నెలలు దాటింది అయినా కానీ ఇప్పటిదాకా ఈ అధికారులు మా పెండింగ్ బిల్ల పైన ఎటువంటి స్పందిస్తలేరు కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్ కాడ వినతిపత్రం పత్రం ఇవ్వాలని మా సర్పంచ్ల సంఘం జేఏసీ ఆధ్వర్యంలో మేము వీడికి రావడం జరిగింది మేము గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసినాం మేము చేసిన పనులకు వడ్డీలు చెల్లించలేక అనేక మంది సర్పంచ్లు గతంలో సూసైడ్ చేసుకున్నారు ఇప్పుడు కూడా సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి సర్పంచులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఈ అధికార యంత్రాంగం పైన బాధ్యత ఉన్నది కాబట్టి మీరు తెలియజేశానికే ఇలా పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్ కాడికి వచ్చి మేము నిరసన కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మేము ఇంకా ఈ ప్రత్యేకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉన్న పంచాయతీరాజ్ మున్సిపల్ సెక్రటరీ సందీప్ సుల్తాన్ మియా ప్రభుత్వాన్ని కూడా పక్క దోవ పట్టించి మా పెండింగ్ బిల్ ఇవ్వకుండా ఇన్ని రోజులు ఆ అనేది క్లియర్ గా తెలుస్తుంది అదే విధంగా ఇక్కడ ఈ పంచాయతీరాజ్ రాజ్ కమిషనర్ గారు ఉన్న హనుమంతరావు గారు